రైట్ కిరణ్ గారు హ్యాపీ బర్త్డే సార్ థ్యాంక్ యూ సార్ జనరల్గా తెలుగు సినిమా హీరోలు అందరూ ప్యాన్ ఇండియా సినిమాలు చేద్దాం అనుకుంటున్నారు చిన్నోళ్ళు పెద్దోళ్ళు పెద్ద పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు ప్యాన్ ఇండియా సినిమాలు చేయలేకపోతున్నారు కానీ మీరే చెప్తున్నారు నా కెరీర్ ఇంకా తెలుగులోనే ఉంది సరిగా సినిమాలు ఆడట్లేదని ఈ టైంలో ప్యాన్ ఇండియా సినిమా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు సార్ ఫస్ట్లీ పవన్ కళ్యాణ్ గారు చేయాలనుకుంటే తప్పకుండా చేయగలరు సార్ ఇంట్రెస్ట్ అది తెలియదు కానీ నేను సార్ సెకండ్ క్వశ్చన్ మర్చిపోయాను సార్ నేను ప్యాన్ ఇండియా సినిమా చేయట్లేదు కానీ మీ స్థాయిలో ఉన్నటువంటి హీరోలు మీరు ఇప్పుడు ప్యాన్ ఇండియా సినిమా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది అంటే మీ కెరీర్ పరంగా కూడా సార్ మీకు మీకు తెలుగులోనే పెద్ద సక్సెస్ లేవని మీరే చెప్తున్నారు లేదు సార్ నేను ఇప్పుడు అదే టైంలో మీరు ప్యాన్ ఇండియా సినిమా ఎంచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీ కెరీర్ కి సార్ నేను అదే సార్ ఇప్పుడు స్థాయి అంటే కంటెంటే సార్ ఏదైనా స్థాయి అన్న కంటెంట్ మన మలయాళం నుంచి వచ్చిన మంజుమల బాయస్ మనందరం పెద్ద హిట్ చేసాం యాక్టర్ పేరు ఎవరికైనా తెలుసా సార్ కాంతార నుంచి వచ్చిన థింగ్ అప్పుడు తన మనకైతే ముందులేదు సార్ ఇక్కడ కంటెంటే సార్ ఇక్కడ నా స్థాయి పెద్దదా చిన్నదా అన్నది సెకండ్ థింగ్ మనం ఆ సినిమాలో ఇచ్చే కంటెంట్కి స్థాయి ఉందా లేదా అన్నదే మ్యాటర్ సార్ కంటెంట్ ఉంటే మీరు అందరూ ఖచ్చితంగా ఎక్కడికో తీసుకెళ్తారు ఈ కా అనే సినిమాలో కంటెంట్ ఉందని అయితే నేను నమ్ముతున్నాను అందుకే అదర్ లాంగ్వేజ్కి వెళ్దాం అనుకున్నాను సార్ నథింగ్ ఎల్స్ మేబీ నేను నా సినిమా ఈ ఇక్కడ వరకే పరిమితం అన్నది ఇక్కడే తీస్తాను సార్ ఏదో పెట్టాలని పాన్ ఇండియాలో అయితే చేయండి సార్